విహారీ కళ్లకు గంతలు కట్టి ఇక్కడ ఉన్న అమ్మాయిలందరి చేతులు కూడా పట్టుకోవాలి, వాళ్ళలో కనకం ఎవరో మీరు చెయ్యి పట్టి గుర్తించాలి అని చెప్పి రాజీ చెప్తుంది. ఇక విహారీ అందరి చేతులు పట్టుకొని కనక మహాలక్ష్మి కాదు కాదు అని చెప్పి ఫైనల్గా కనక మహాలక్ష్మి చేతులు పట్టుకొని కొంచెం సేపు ఆలోచించి ఇది కనక మహాలక్ష్మియే అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని అందరూ కూడా చాలా సంతోషపడి క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక విహారీ తన కళ్ళకు ఉన్న గంతలు ఓపెన్ చేస్తాడు. బావగారు, మా కనకం అంటే మీకు అంత ఇష్టమా? మీ గుండెల్లో మా కనకానికి గుడే కట్టినట్టున్నారు కదా అని చెప్పి రాజీ అంటుంది. ఇక మరోవైపు సహస్ర ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉంటుంది. వావ్, డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి అని అనుకుంటూ ఉంటే అప్పుడే అంబిక సహస్ర దగ్గరకు వస్తుంది. ఎలాగైనా సరే సహస్రను రెచ్చగొట్టి విహారీ ఎక్కడున్నాడో తెలుసుకోవాలి అని అంబిక మనసులో అనుకొని సహస్ర దగ్గరకు వచ్చి, సహస్ర ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. నేను నా డ్రెస్కి మ్యాచ్ అయ్యే bangles, ear rings, neck set అన్నీ కూడా చూసుకుంటున్నాను పిన్ని అని చెప్పి సహస్ర చెప్తుంది. నీకు కావాల్సినవన్నీ బాగానే సెలెక్ట్ చేసుకుంటున్నావు, కానీ లైఫ్ పార్ట్నర్ విషయంలో ఎందుకు అంత కేర్లెస్గా ఉన్నావు అని చెప్పి అంబిక అంటుంది. ఏం మాట్లాడుతున్నావు పిన్ని అని సహస్ర అంటుంది. విహారీ సడన్గా ముంబై వెళ్ళా అన్నాడు, ముంబై నుంచి హైదరాబాద్ వచ్చా అన్నాడు, హైదరాబాద్ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి ధర్మపురం వచ్చా అన్నాడు. ఇవన్నీ నీకు అబద్ధాల్లా అనిపించట్లేదా సహస్ర అని అంబిక అంటుంది. అబద్ధాలని ఎందుకు అనుకోవాలి పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది. పండుని మనం విహారీ గురించి అడిగినప్పుడు ఫస్ట్ తడబడ్డాడు, తర్వాత కాన్ఫిడెన్స్గా చెప్పాడు. అక్కడైనా నీకు అనుమానం రాలేదా సహస్ర అని అంబిక అంటుంది. పండు మనల్ని చూసినప్పుడు ఎప్పుడు కూడా తడబడుతూనే ఉంటాడు కదా పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది. నువ్వు చాలా తెలివిగలదని అనుకున్నాను సహస్ర, నువ్వు చాలా అమాయకురాలు అని ఇప్పుడే అర్థమైంది అని చెప్పి అంబిక అంటుంది. ఏంటి పిన్ని అంత మాట అన్నావు, నేను ఏ పని చేసినా పదిసార్లు ఆలోచిస్తాను అని చెప్పి సహస్ర అంటుంది. పదిసార్లు ఆలోచిస్తావు కానీ నువ్వు అనుకున్నదే చెయ్యాలనుకుంటావు. నీకు ఒక విషయం చెప్పనా, విహారీ ముంబై నుంచి హైదరాబాద్కు వచ్చాడు, హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చాడు, విజయవాడ నుంచి ధర్మపురం వచ్చాడు, మళ్ళీ తిరిగి ఇంటికి రాలేదేంటి? కనీసం ఒక్కసారైనా నీకు ఫోన్ చేసి నేను రావటం కుదరలే అని చెప్పాడా? అసలు విహారీ ఏమైనట్టు? ఈరోజు ఇంటికి వస్తా అన్నాడు, ఇంకా రాలేదేంటి అని చెప్పి అంబిక అంటుంది. సరే పిన్ని, ఇప్పుడే బావకు వీడియో కాల్ చేసి బావ ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటాను, నీ డౌట్ కూడా క్లియర్ అవుతుంది కదా అని సహస్ర అంటుంది. నాకు కూడా అదే కావాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు విహారీ శోభనం గదిలోకి వస్తాడు. గది అలంకరించడం చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర విహారికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి సహస్ర ఈ టైంలో ఫోన్ చేస్తుంది, అది కూడా వీడియో కాల్, ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తే ఏమైనా ఉందా అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. విహారీ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి చా బావ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి సహస్ర అంబికతో చెప్తూ ఉంటుంది. శోభనం గదిలో పెళ్లి కొడుకులా ఏంటో అంత బిజీ, ఫోన్ లిఫ్ట్ చేయొచ్చు కదా అని అంబిక సహస్రతో అంటూ ఉంటే, ఏంటి పిని ఆ పోలిక, బావ ఏ పనిలో బిజీగా ఉన్నాడో ఏంటో అని చెప్పి అంబికతో అంటూ ఉంటుంది.
కూల్ సహస్ర, మరొకసారి విహారికి కాల్ ట్రై చేయి అని అంబిక చెప్తుంది. సహస్ర మళ్ళొకసారి విహారికి వీడియో కాల్ చేస్తూ ఉంటుంది. సహస్ర ఏంటి వీడియో కాల్ మళ్ళీ చేస్తుంది, ఇప్పుడు లిఫ్ట్ చేస్తే ఇక ఇంట్లో పెద్ద యుద్ధమే జరుగుతుంది ఈ సీన్ అంతా చూస్తే గనక అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. పిన్ని బావ మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, నార్మల్ కాల్ చేసి చూస్తాను అని చెప్పి సహస్ర విహారికి నార్మల్ కాల్ చేస్తుంది. మూడోసారి కూడా సహస్ర ఫోన్ చేస్తుంది. లిఫ్ట్ చేయకపోతే లేనిపోని అనుమానాలన్నీ వస్తాయి అని విహారీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి సహస్ర ఇలా ఫోన్ చేశావు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, ఎక్కడున్నావు నువ్వు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక్కడే ఉన్నాను అని చెప్పి విహారీ అంటాడు. ఎక్కడ బావా ఇక్కడే అంటే అని సహస్ర అడుగుతూ ఉంటే విజయవాడలోనే సహస్ర అని విహారీ చెప్తాడు. మరి వీడియో కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదేంటి బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. నేనున్న దగ్గర సిగ్నల్స్ సరిగా లేవు సహస్ర, వీడియో కాల్ చేసినా ఉపయోగం ఉండదు, అందుకే లిఫ్ట్ చేయలేదు అని చెప్పి విహారీ చెప్తాడు. అవును ఎందుకు ఫోన్ చేసావు సహస్ర అని విహారీ అడుగుతూ ఉంటే, ఏం లేదు బావా, మేము ధర్మపురం నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత పండుని నీ గురించి అడిగితే పండు తడబడ్డాడు బావా, అందుకే అనుమానంతో చేశాను అని సహస్ర చెప్తుంది. అంటే ఏంటి సహస్ర, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అని చెప్పి విహారీ అంటాడు. అది కాదు బావా అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, ఆ పండు ఎందుకు తడబడ్డాడో నువ్వు నాకు ఫోన్ చేసి అడగటం ఇదంతా నాకు నచ్చలేదు సహస్ర అని చెప్పి విహారీ అంటాడు. అది కాదు బావా, ప్లీజ్ బావా నేను చెప్పేది విను అని సహస్ర అంటూ ఉంటే, ప్లీజ్ సహస్ర నువ్వు ఇలాంటి డౌట్స్ అన్నీ పెట్టుకొని నా మూడ్ని డిస్టర్బ్ చేయకు సహస్ర, కట్ చేయి ఫోన్ అని చెప్పి విహారీ ఫోన్ కోపంగా కట్ చేస్తాడు. ఇక సహస్ర కోపంగా, పిన్ని నా హార్ట్ కరెక్ట్గానే ఉంది, బావ తీరు కరెక్ట్గానే ఉంది, లేనిపోని అనుమానాలు మీరు పెట్టుకొని మా ఇద్దరికి మధ్య గొడవ పెట్టాలని చూస్తున్నారా అని చెప్పి సహస్ర అంబికను అడుగుతూ ఉంటుంది. మీ ఇద్దరికి గొడవ పెడితే నాకేమొస్తుంది సహస్ర, కొన్ని అనుమానాలను క్లియర్ చేసుకుంటే మంచిది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మీకేమైనా అనుమానాలు ఉంటే మీరు క్లియర్ చేసుకోండి, మీ అనుమానాలన్నీ నా పైన రుద్దాలని చూడకండి అని సహస్ర అంబికకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇది సహస్రకు వచ్చిన అనుమానమేనా లేకపోతే ఇంట్లో అందరికీ అనుమానం వచ్చిందా? ఇంట్లో ఎవరికి అనుమానం వచ్చినా రాకపోయినా అంబికత్తకు నా పైన అనుమానం వస్తుంది. ఆ అనుమానాన్ని అందరిపై క్రియేట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకో అంబికత్తకు నా పైన కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయింది అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. ఇక విహారీ డల్గా కూర్చుంటాడు. అప్పుడే అమ్మాయిలందరూ కలిసి కనక మహాలక్ష్మిని రూమ్లోకి తీసుకొచ్చి విహారీ ఉన్న రూమ్లోకి నెట్టేసి ఆల్ the best కనకం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కనక మహాలక్ష్మిని చూసి విహారీ కూడా లేచి నుంచుంటాడు. ఇక కనక మహాలక్ష్మి తన చేతిలో ఉన్న పాల గ్లాస్ని విహారీకి ఇవ్వబోతూ ఉంటుంది. విహారీ తీసుకోబోతూ ఉంటే కనక మహాలక్ష్మి గ్లాస్ ఇవ్వకుండా దాన్ని తీసుకెళ్లి టేబుల్ మీద పెడుతుంది. జీవితాన్ని పంచుకునే వాళ్ళు మాత్రమే ఈ పాలు కూడా పంచుకోవాలంట. మనం ఎలాగూ జీవితాన్ని పంచుకునే అవకాశం లేదు కాబట్టి ఈ పాలు కూడా పంచుకోవాల్సిన అవసరం లేదు, అందుకే వాటిని పక్కన పెట్టేశాను, మీరు ఏమీ అనుకోకండి అని కనక మహాలక్ష్మి విహారీతో చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని బయటకు తీసి నా మెడలో మీరు కట్టిన మంగళసూత్రానికి, మన మధ్య ఏర్పడిన ఈ బంధానికి నేను ఎప్పుడూ కూడా గౌరవం ఇవ్వాలనుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించండి అని కనక మహాలక్ష్మి విహారీ కాళ్ళకి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మిని పైకి లేపటానికి కూడా తన్ని పట్టుకోవడం ఇష్టం లేక పర్వాలేదు పైకి లే కనక మహాలక్ష్మి అని చెప్పడంతో కనక మహాలక్ష్మి పైకి లేస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు కనక మహాలక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. మన ఇద్దరికి పెళ్లి చేసి మా అమ్మ నాన్న తెగ సంతోషపడిపోతున్నారు. ఈ కార్యానికి నన్ను రెడీ చేసి గదిలోకి పంపించి ఇంకా ఇంకా సంతోషపడిపోతున్నారు. కానీ వాళ్ళందరికీ తెలియంది ఏంటంటే మన ఇద్దరి మధ్య జరిగింది బొమ్మల పెళ్లి మాత్రమేనని, మన ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం లేదని వాళ్ళకు తెలీదు. వాళ్ళని సంతోష పెట్టడం కోసం నేను తప్పు చేస్తున్నానో ఒప్పు చేస్తున్నానో నాకైతే తెలీదు. కాలం నన్ను ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో నిలబెడుతుందని అనుకోలేదు అని కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటే, కాలం మనుషులతో ఆడుకుంటుందని పుస్తకాల్లో చదివినప్పుడు నాకు సరిగ్గా తెలీదు. మన పెళ్ళైనప్పటి నుంచే దానికి అర్థం నాకు బాగా తెలుస్తుంది. కాలం మనం వెళ్ళే దారుల్లో ఇన్ని మలుపులు పెడుతుందా అని ఇప్పుడే తెలుస్తుంది. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో కనక మహాలక్ష్మి, కాలం పెట్టే అడ్డుగోడలను దాటి వెళ్ళాలి మనం. కాలం పెట్టే మలుపుల్ని కూడా దాటి వెళ్ళాలి అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు. ఆ మలుపుల్ని దాటి వెళ్తూ మనం ఎంతమందిని ఇబ్బంది పెట్టాల్సి వస్తుందో, అందరినీ కూడా మోసం చేస్తున్నాము, అదే బాధగా ఉంది అని కనక మహాలక్ష్మి విహారీతో చెప్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఒకటి చెప్తా విను, మనం పుట్టేటప్పుడు అమ్మకు ఎంతో నొప్పి ఉంటుంది. ఆ నొప్పి మనం పుట్టించాలనుకోవట్లేదు. ఆ నొప్పి లేకపోతే మనం పుట్టలేము. ఇక్కడ కూడా అంతే, మన చుట్టూ ఉన్న పరిసరాలను వాటిని బట్టి మనం నడుచుకుంటున్నామే కానీ ఎవరినో ఇబ్బంది పెట్టాలని, బాధ పెట్టాలని మనం ఇలా నడుచుకోవట్లేదు. ఇంకేమీ ఆలోచించకు కనక మహాలక్ష్మి, లేట్ అయిపోయింది పడుకో అని విహారీ అంటాడు. ఇక విహారీ కూడా చాప దిండు తీసుకొచ్చుకొని కింద పడుకోవడానికి రెడీ అవుతూ ఉంటాడు. విహారీ గారు మీరు పైన పడుకోండి, నేను ప కింద పడుకుంటాను అని కనక మహాలక్ష్మి చెప్తుంది. పర్వాలేదు కనక మహాలక్ష్మి, నేనే కింద పడుకుంటాను, నువ్వు పైన పడుకో అని విహారీ అంటాడు. సరే అని చెప్పి కనక మహాలక్ష్మి పడుకోవడానికి వెళ్తూ ఉంటే ఇక సడన్గా కనక మహాలక్ష్మి విహారీ గారు అని చెప్పి గట్టిగా అరిచి విహారీని హగ్ చేసుకుంటుంది. ఇక విహారీ షాక్లో ఉంటాడు. ఏమైంది కనక మహాలక్ష్మి అని కాసేపటికి అడుగుతూ ఉంటాడు. విహారీ గారు బల్లి బల్లి అని కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక విహారీ అటు ఇటు చూసేసరికి బల్లి పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి బల్లి వెళ్ళిపోయింది లే అని విహారీ చెప్పడంతో కనక మహాలక్ష్మి విహారీని హగ్ చేసుకుంటుంది కదా. ఇక కనక మహాలక్ష్మి విహారీని ఒక్కసారి వదిలేసి సిగ్గుపడుతూ ఉంటుంది. సారీ విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, పర్వాలేదులే కనక మహాలక్ష్మి, వెళ్ళి పడుకో, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, రేపు ఉదయమే లేచి మనం వెళ్ళిపోవాలి అని విహారీ అంటాడు. సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి వెళ్ళి పడుకుంటుంది. ఇక విహారీ కింద చాప మీదే పడుకుంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. గౌరీ వచ్చి కనకం కనకం అని చెప్పి రూమ్ డోర్ కొడుతూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఒక్కసారి కళ్ళు తెరిచి చూసి షాక్ అయ్యి, విహారీ గారు అమ్మొచ్చి డోర్ కొడుతుంది లేవండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది.
వెళ్ళి డోర్ ఓపెన్ చేయి కనక మహాలక్ష్మి, నన్నెందుకు లేపుతున్నావు అని విహారీ అంటాడు. మీరు కింద పడుకున్నారు, నేను పైన పడుకున్నానని అమ్మకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అని కనక మహాలక్ష్మి అనటంతో విహారీ టెన్షన్ పడుతూ కనక మహాలక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.